మహాత్మా గాంధీ నగర్ బాబా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు ముందస్తు ఉపాధ్యాయుల వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా కరస్పాండెంట్ షేక్ అమీర్ జాన్ గారి ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ గారి పటానికి పూలమాలలు వేసి ఉపాధ్యాయులు అందరూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం బాబా ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ కరస్పాండెంట్ షేక్ అమీర్ జాన్ మీడియాతో మాట్లాడుతూ, రేపు అనగా సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా దానికి గాను ఉపాధ్యాయుల దినోత్సవంగా మార్చడం జరిగిందని, అందుకు ఈ రోజు ముందస్తు ఉపాధ్యాయుల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, అందులో భాగంగా ఉపాధ్యాయులందరికీ ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జబీనా మేడం పాల్గొని అమూల్యమైన సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు అందరూ కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపల్ గారికి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయులు అయిన కామాక్షి మేడం గారికి, నూరి మేడం గారికి ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలో అందరి చేత ఆటలు, పాటలు, పోటీలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రత్యేకమైన బహుమతులు అందజేయడం జరుగుతుందని పాఠశాల కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ మీడియా ద్వారా తెలియజేశారు.
Okay, good. Okay, stop మా.
బాయ్స్.
Next, take blessings.
అట్టే ఉన్నాను సార్. సార్.
Mussoorie, uh, Jain excellent. So many teachers are there. In the world present uh, in our country, seventy lakhs uh, teachers are there. Nearly one crore, maybe. One crore teachers are there. We are the fourth place in the
ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు.
ఉపాధ్యాయుడు వివిధ రకాలుగా శిక్షించేవారు. దానిలో ఎంత అర్థం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బెంచి ఎక్కి నిలబడమంటే నీవు చదువులో అందరికంటే ముందు ఉండాలని, నోటి మీద వేళ్ళు పెట్టమంటే నీ లక్ష్యం ఉన్నతం, నీ గురించి నీవు ఎప్పుడు గొప్పగా చెప్పుకోవద్దని, గోడ వైపు చూస్తూ నిలబడమంటే పరిశీలించుకో ఆత్మ పరిసరాలను పరిశీలించుకోమని, తరగతి గది తరగతి గది బయట నిల్చమంటే పరిసరాలను పరిశీలించి నేర్చుకోమని, ఏదైనా విషయం ఎక్కువసార్లు రాయమంటే గెలిచే వరకు పోరాడమని అర్థం. ధన్యవాదాలు.
Correspondent sir, principal ma'am, parents, teachers and all my dear friends. My name is Shima. At first, I wish you all a very happy Teachers' Day. We are celebrating Teachers' Day on fifth September every year. Teachers' Day is the birth anniversary of Sarvepalli Radhakrishnan. He was an excellent teacher, a good scholar and the President of India. Teachers' Day is the best way for students to express their love and their respect for students. Teachers are the backbone of our society. Teachers, we never forget you in our life. Thank you.
I thank you, teacher, for everything that you do. I love you, teacher, for everything that you gave. I praise you, teacher, for guiding to me success. I wish you happiness on this Teacher's Day. Happy Teacher's Day, Happy Teacher's Day, Happy Teacher's Day to all my teachers. Happy Teacher's Day, Happy Teacher's Day, Happy Teacher's Day to all my dear teachers.
He got that good reputation, got very well, very good reputation throughout the world. Later, he gave a very good speech in that Oxford University as the member of uh, as the member of university university mission in the Oxford University. He gave a very good speech at the same time. Later, in the year nineteen fifty-two, he became that uh, first uh, second president of our country. Second president of our country, nineteen fifty-two. In nineteen fifty-four, he got Bharat Ratna Award. In nineteen sixty-two, he became that uh, second president. Second president, first vice president. Now he became president. Second president of our country. As president of country, he taken only twenty-five percent of salary. twenty-five percent of salary, remaining seventy-five percent of salary he given to that uh, Prime Minister's fund for the sake of that uh, poor children's, uh, poor people's, uh, for poor, poor teachers. Follow this point? And uh, he just uh, all his education, from his childhood, uh, all his education, he is, uh, is depend upon, his dependent education, complete his education is that uh, uh, from his one of the scholarships. From scholarships only studied. That is a great, uh, uh, great wonder. As a lecturer, as a teacher, he gave just a very good respect to the students. He loved the students. He gave very good, uh, um, that is, uh, that is uh, uh, lessons to the students.
నమస్కారం. ఈరోజు టీచర్స్ డే జరుపుకుంటాం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా అయితే మనకు టీచర్స్ డే రేపు సెప్టెంబర్ ఐదో తారీఖు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. దాన్ని మనం టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. కానీ రేపు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు మిలాదుల్ నబీ. సో రేపు సెలవు కాబట్టి ఈరోజు ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మనలాగా టీచర్ లాగా పనిచేసి దేశంలోనే అత్యున్నత పదవి రాష్ట్రపతిగా ఆయన ఎదిగారు. అందుకే ఆయన బర్త్డే, ఆయన డెత్ యానివర్సరీ చేయాలంటే ఆయన ఏం చెప్పారంటే, వద్దు, నా బర్త్డేని అసలు చేయవద్దు ఎవరు, నా బర్త్డేని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఆయన కోరారు. ఆయన కోరిక మేరకు ఆయన బర్త్డేని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. కృషి ఉంటే ఋషులు మనుషులు అవుతారు, మహాపురుషులు అవుతారు.
కానీ విద్యార్థులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా కష్టపడి చదివి కష్టపడి వెళ్తే మీరు కూడా మరి సర్వేపల్లి రాధాకృష్ణ లాగాను, అబ్దుల్ కలాం లాగాను ఉన్నత స్థానాలకు ఎదుగుతారని, ఉన్నత స్థానాలకు ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
To my dear students and all my dear respected teachers, ఈరోజు మామూలుగా రేపు జరుపుకోవాల్సిన పండుగని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. యాక్చువల్గా అయితే సెప్టెంబర్ ఐదు శ్రీ సర్వే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఈ గురు పూజోత్సవాన్ని జరుపుకుంటున్నాము. రేపు సెలవు కాబట్టి మహమ్మద్ ప్రవక్త జన్మించిన మిలాదున్ నబీ సందర్భంగా రేపు సెలవుని ప్రకటించారు గవర్నమెంట్. అందువల్ల ఒకరోజు ముందుగానే మనము ఇక్కడ గురు పూజోత్సవం జరుపుకుంటున్నాము. ఈ మా బాబా స్కూల్ ప్రారంభమయ్యి ఇప్పటికి ఈ సంవత్సరానికి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై రెండో సంవత్సరం రన్నింగ్ అవుతా ఉంది. మా స్కూలు ఫస్ట్ పది మంది విద్యార్థులతో స్టార్ట్ అయింది. ఇప్పుడు దాదాపు సుమారు త్రీ హండ్రెడ్కి స్ట్రెంత్ చేరుకుంది. కరోనా వల్ల కొంచెము స్ట్రెంత్ తగ్గిన తర్వాత నిదానంగా మళ్ళీ స్ట్రెంత్ ఇంప్రూవ్ చేసుకున్నాము. ఈ గురువులను పూజించుకోవడం అనేది చాలా ముఖ్యం పిల్లలందరికీ. బ్లెస్సింగ్స్ అనేవి అమ్మ నాన్న తర్వాత మనకు గురువు ఆశీర్వాదము చాలా మంచిది పిల్లలకి. గురువుల దగ్గర మీరు ఎప్పుడు మంచిగా నడుచుకోవాలి, వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. చదువు అనేది మనకు సంస్కారాన్ని నేర్పుతుంది. అలా మనమందరము ఈరోజు గురు పూజోత్సవం జరుపుకుంటున్నాము. గురువులందరినీ సత్కరించుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you very much. Thank you one and all.
శుభాకాంక్షలు. ఈ మధ్యనే భారతదేశంలో మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మధ్యనే భారతదేశంలో ఉపాధ్యాయుల సంఖ్య ఒక కోటి దాటింది అనడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. సో భారతదేశ జనాభాకి సరిపోయే విధంగా ఉపాధ్యాయులు ఇంకా అవసరం ఉన్నారు. కానీ ఒక కోటి దాటం అంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారో మీరే ఒకసారి అర్థం చేసుకోండి. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా బాబా స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో మేము గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఇందులో భాగస్వాములు అవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు సాయంకాలము ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా ఆట పోటీలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు అందులో పాల్గొనాలని, ప్రతి విద్యార్థి ప్రతి టీచర్ని ఎంకరేజ్ చేయాలని, ఎవరైతే విలువైనటువంటి సమయాన్ని కేటాయించి బహుమతులు కూడా గెలుచుకునేందుకు అవకాశం ఉంది. ఇది ఇటువంటి సమయం మళ్ళీ మళ్ళీ మీకు రాదు. అది ఒక రకంగా మీకు ఆ ఎక్సర్సైజ్ గా లాగా కూడా మీకు పనికొస్తుంది, మెదడుకు మేతగా కూడా మీకు పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు ప్రతి టీచరు సాయంత్రం తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హెడ్ మేడం గారికి, హెడ్ సార్ గారికి మరొకసారి మా టీచర్స్ అందరి తరఫున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.